సెప్టెంబర్ నెలలో పలు పండుగలతో పాటు ఒకే నెలలో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం రెండూ ఏర్పడబోతున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఏ రోజు ఏ గ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, భారతదేశంలో కనబడుతుందా లేదా, జ్యోతిష్య పండితులు తెలిపిన వివరాల ప్రకారం సూతకాలం ఎంత సమయం ఉంటుంది, ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలో రెండు గ్రహణాలు ఉంటాయి. వాటిలో ఒకటి సూర్యగ్రహణం, మరొకటి చంద్రగ్రహణం. మొదటిది సంపూర్ణ చంద్రగ్రహణం. భాద్రపద మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం రాత్రి 9:58 మొదలై సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 వరకు ఉంటుంది. గ్రహణ వ్యవధి మొత్తం 3 గంటల 28 నిమిషాలు. సెప్టెంబర్ 7 రాత్రి 11:42 చంద్రుడు సంపూర్ణంగా కనబడడు. సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనబడుతుంది కనుక సూతకాలం చెల్లుతుంది. గ్రహణ సమయంలో మంత్రాలను జపించడం, దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ 21న రాత్రి 10:59 నుంచి తెల్లవారుజామున 3:23 వరకు ఏర్పడనుంది. శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ తదితర ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి సెప్టెంబర్ 21న ఏర్పడే సూర్యగ్రహణ సూతకాలం మనకు వర్తించదు. కానీ పవిత్ర నదీ స్నానం చెయ్యాలి లేదా గంగాజలంతో కలిపి స్నానం చేస్తే గ్రహణ దోషాలు తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు.